ప్రకృతి వైపరీత్యం అయితేనేంటి, మానవులు చేసినటువంటి తప్పిదాల వల్ల అయితేమి, కేరళలో వాయనాడ్ జిల్లాలో బాగా విపరీతమైన వర్షాలు రావటం, ఆ వర్షాల ఫలితంగా వరదలు రావటం, అది అనేక మంది చనిపోవటానికి కారణమైనది. అనేక మంది అమాయకులు మరి వరదల్లో చిక్కుకొని మరణించినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వమే ముందుగానే హెచ్చరించినా కేరళ రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోలేదు, దానివల్ల ఈ విపత్తు సంభవించింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యల్ని మరి ఎండగడుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఏంటంటే రాహుల్ గాంధీనేమో గతంలో ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో జరిగినటువంటి వైపరీత్యాన్ని కేంద్ర ప్రభుత్వం సరిగ్గా అడ్రస్ చేయాలి, వాళ్ళ కాంపన్సేషన్ చెల్లించాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైనం. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకుంటున్నాయి. అయితే పౌర సమాజం కూడా అండగా ఉండాలి అని భావించడంలో తప్పేం కాదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వస్తున్నటువంటిది ఏంటంటే సినిమా నటులు టాలీవుడ్ స్పందించలేదు, టాలీవుడ్కి బాధ్యత లేదా, అది ఇది అని మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే కోటాను కోట్ల రూపాయలు బ్లాక్ మనీని కలిగి ఉండి అక్రమ సంపాదన కలిగి ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సామాజిక బాధ్యత ఉండదా? అంటే ప్రకృతి వైపరీత్యం జరిగింది, నష్టం జరిగింది, కేరళ రాష్ట్రంలో జరిగింది, అది దేశం మొత్తం కూడా స్పందించాల్సిన విషయమే, దాన్నేం తప్పుపట్టట్లా నేను. కాకపోతే ఏంటంటే టాలీవుడ్ ఇండస్ట్రీ ఇంకా స్పందించలేదు, మెగాస్టార్ చిరంజీవి ఇంతవరకు ఏమీ మాట్లాడట్లేదు అంటే మెగాస్టార్ చిరంజీవి స్పందించాలి అని చాలామంది కోరుతున్నటువంటి ఆయన. సరే, ఆయన కూడా స్పందించారు. 1 కోటి రూపాయలు ఆయన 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 రామ్ చరణ్ గారు ఇద్దరు కలిసి, చిరంజీవి గారు రామ్ చరణ్ గారు ఇద్దరు కలిసి కోటి రూపాయలు కేరళ సిఎం రిలీఫ్ ఫండ్కి విరాళంగా ఇచ్చారు. అల్లు అర్జున్ కూడా 25 లక్షల రూపాయలు ఈరోజు విరాళంగా ప్రకటించడం జరిగింది. నేనేమంటానంటే ఈ జరిగేటువంటి ప్రకృతి వైపరీత్యాలు దేశం మొత్తం మీద ఎక్కడ జరిగినా కూడా సినిమా నటులు మాత్రమే స్పందించాలి, వాళ్ళు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అని కోరుకోవటం ఎంతవరకు కరెక్టు? దీంట్లో రాజకీయ నాయకులు కూడా చాలామంది ఉన్నారు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు, కోట్లకు బడగలెత్తిన వాళ్ళు ఉన్నారు. సమాజంలో ఏదైనా ఒక వైపరీత్యం వచ్చి, ఒక ప్రకృతి వైపరీత్యం వచ్చి, ఒక విషాదం నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరూ చేయూతనివ్వాలి. కేవలం టాలీవుడ్ మాత్రమే స్పందించాలి అనేటువంటిది సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం ఎంతవరకు కరెక్టు? దానితోడు చిరంజీవి గారు ఎంతవరకు స్పందించలేదు, సినిమా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవటమే కానీ అవసరమైనప్పుడు డబ్బులు ఖర్చు పెట్టరా? ఇదేం వైపరీత్యం? సినిమా వాళ్ళు కష్టపడి సినిమాలు చేసుకుంటున్నారు, వాళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకి సామాజిక బాధ్యత ఉండాల్సిందే కాదనట్లా. కానీ వాళ్ళతో పాటు మిగతా సమాజం ఉంది కదా, మిగతా వాళ్ళంతా వ్యాపారాలు చేసి అదే సమాజం పైన కోట్లు సంపాదిస్తున్నారుగా. ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలకు అధిపతులైన వాళ్ళు ఓవర్ నైట్ అనేక రకాల వ్యాపారాలు చేస్తూ కోట్లకు కోట్లకు పడగలు ఎత్తే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి వాళ్ళందరికీ బాధ్యత ఉండదా? వాళ్ళందరూ సామాజిక బాధ్యత తీసుకోరా? వాళ్ళందరూ ఎక్కడైనా ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు స్పందించి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితి లేదా? మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఏదేమైనా ఏంటంటే కేరళలో జరిగినటువంటి సంఘటన హృదయ విదారకమైన సంఘటన. చాలామంది పసిపిల్లలు, ఆడవాళ్ళు, అమాయకులు చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి అండగా ఉండాల్సిందే, పౌర సమాజం వాళ్ళని అండగా ఉండాల్సిందే. కాకపోతే నా అభ్యంతరం వల్ల ఏంటంటే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా, ఎక్కడ ఏ వైపరీత్యం జరిగినా దానికి మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించలేదని మాట్లాడటం ఒకటే సరైనటువంటిది కాదు. ఆయన ఒక్కడే అన్ని బాధ్యతలు మోయలేడు కదా. అయినా ఎవరు చెప్పినా చెప్పకపోయినా, ఎవరు అడిగినా అడగకపోయినా, ఎక్కడన్నా ఏదైనా జరిగింది అంటే అందరికంటే ముందొచ్చి నేనున్నానంటూ నిలబడేటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అదే ఈరోజు ఆయన నిరూపించుకున్నారు. కోటి రూపాయలు మన రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఎక్కడో జరిగినటువంటి కేరళ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రకృతి వైపరీత్యాన్ని కూడా ఆయన స్పందించి కోటి రూపాయలు ఆయన రామ్ చరణ్ గారు ఇవ్వటం అనేది నిజంగా గొప్ప విషయం. గొప్ప మనిషి, గొప్ప మనసున్న వ్యక్తి, కష్టాలకు వెంటనే స్పందించేటువంటి వ్యక్తి. ఆయన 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 ఎంత సహాయాలు చేస్తున్నా ఆయన ట్రోల్ చేస్తూ ఉంటారు, ఆయనపై నెగిటివ్గా వీడియోలు చేస్తూ ఉంటారు. అదే నాకు అందుబాటునటువంటి విషయం. చూద్దాం.